హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to మా ఆడబిడ్డ ఛానల్ SunithaFamilyVlogs. ఏందక్కో ఎన్ని ఛానల్స్ కి డబ్బింగ్ ఆర్టిస్ట్ లా పనిచేస్తున్నావు, వాళ్ళ దగ్గర నుండి ఎంత తీసుకుంటున్నావు అనుకుంటున్నారా? ఒక వ్యక్తికి గానీ ఛానల్ కి గానీ సపోర్ట్ చేస్తే అమ్ముడు పోయినట్టేనా? వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నట్టేనా? డబ్బులు తీసుకున్నా కాబట్టే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్ట? నా ఈ యూట్యూబ్ ప్రయాణంలో వందల మంది పరిచయమైనరు. వికసించిన ప్రతి పువ్వు కాయవ్వదు అన్నట్టు పరిచయమైన ప్రతి ఒక్కరు మన వాళ్ళు అయిపోరు. అలా నా ఈ జర్నీలో కొంతమందిని మాత్రమే నా వాళ్ళు అనుకున్నా. ఫ్రెండ్షిప్ చేయడంలోనైనా ఏదైనా మంచి పని చేయడంలోనైనా ఆచితూచి ఆలోచించి ముందడుగు వేసేదాన్ని నేను. అలా నేనెవరినైతే హార్ట్ఫుల్ గా నా వాళ్ళు అనుకున్నానో అంతే ప్రేమ ఆప్యాయంగా నన్ను రిసీవ్ చేసుకున్నారు. అందుకే నా అనుకున్న వాళ్ళ కోసం ఇంత కష్టమైన పనైనా ఇష్టంగా చేసి పెట్టే మనస్తత్వం నాది. ఈమె నా ఆడబిడ్డ. ఒక కుటుంబంలో వదిన ఆడబిడ్డలు ఇలా ఉండడం అనేది చాలా అరుదు. మాలా ఉండే కుటుంబాలు చాలా తక్కువ ఉన్నాయనే చెప్తా. నాకు తెలిసి మాలాంటి వాళ్ళు యూట్యూబ్ లోనే ఒక రెండు ఫ్యామిలీస్ ఉన్నాయి, స్వప్న స్వామి వ్లాగ్స్ అండ్ వదిన మరదలు సరదా వ్లాగ్స్ అనే వాళ్ళు. ఆ రెండు ఛానల్స్ లో కనిపించే బంధాలు బంధుత్వాలని చూస్తుంటే మమ్మల్ని మేము చూసుకున్నట్టే. ఇంతకీ ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే నాకు వచ్చిన కొన్ని కామెంట్స్ కి సమాధానం. ఇంకా ఇది మా ఆడబిడ్డ ఛానల్ కాబట్టి ఇదంతా చెప్తున్నా. అసలు మొబైల్ సరిగా ఆపరేట్ చేయడానికి రాని మా పెద్ద ఆడబిడ్డతో నేను ఛానల్ స్టార్ట్ చేపించిన. అసలు ఆమె చేత ఛానల్ స్టార్ట్ చేయించడానికి చాలా బలమైన కారణాలు ఉన్నాయి. ఇంతకీ ఆ కారణాలు ఏంటి అనేది ఒక లాంగ్ వీడియో ద్వారా మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాము. కుటుంబ పరిస్థితుల ప్రభావం వల్ల మా పెద్ద ఆడబిడ్డ ఎక్కువ చదువుకోలేదు. ఆమెకంటూ ఒక గుర్తింపు రావాలి అనేదే నా కాన్సెప్ట్. దానికోసం నేను ఎంతైనా కష్టపడతా, అది నా బాధ్యత. ఇలా మా పెద్ద ఆడబిడ్డ ఛానల్ స్టార్ట్ చేసింది. మీ అందరి సపోర్ట్ కావాలి అని ఒక్క మాట చెప్పడంతోనే మీ అందరూ కూడా నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరు, నన్ను అభిమానించే ప్రతి ఒక్కరు అంతే ప్రేమ అభిమానంతో మా ఆడబిడ్డని సపోర్ట్ చేసి 3K family అయ్యిండ్రు. ఇప్పుడు నా తరపున మా ఆడబిడ్డ తరపున కూడా మీ అందరికీ నేను ఎప్పటికీ రుణపడే ఉంటా అండి. మీ సపోర్టే కనుక లేకపోతే నా పరిస్థితి ఇంకో రకంగా ఉండేది. ఇంకా అది నేను ఊహించలేను. నిర్విరామంగా 3 సంవత్సరాలు కష్టపడ్డ తర్వాత విసిగిపోయి ఛానల్ స్టాప్ చేద్దామనే టైంకి మీ అందరు కూడా నాకు సపోర్ట్ చేసిర్రు. ఏదేదో ముచ్చట చెప్తున్నా గానీ ఇంతకీ ఈ వ్లాగ్ ఏంటంటే మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళిన రోజు మేము పొలం దగ్గర దావత్ చేసుకున్నాం కదా, అరిటాకులో భోజనం చేసినాం కదా, ఆ రోజు వీడియో అండి. ఫ్యామిలీ అందరం ఒక దగ్గర కలిస్తే ఎలా ఉంటది, ఎలా ఎంజాయ్ చేసినాం అనేది అయితే ఈ వ్లాగ్ లో ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ని కొత్త చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా?
డాడీ, అది ఎందుకు తీస్తున్నావు?
ఇగో పొలం కాడ మన ఆంటీ వాళ్ళు వచ్చారు కదా, మీ మామయ్య ఉన్న ఆంటీ చెర్రీ సోను, పొలం కాడికి పోయి వంట చేసుకుందాం, ఓకేనా?
ఓకే.
పర్రి పోం పర్రిగా.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు మా అన్నను మా వదినే పిల్లలు వచ్చి ఇద్దరు పొలం కాడికి అయితే వెళ్తున్నాం. ఆడనే వంట చేసుకుందామని. చల్లటి వాతావరణం మంచిగా ఉంటది కదా, చెట్ల కింద బాగుంటది అని అయితే పొలం కాడనే వంట చేద్దామని అయితే పొలం కాడికే వెళ్తున్నాం. చిన్నోళ్ళు అయితే అన్న కొడుకులు అయితే అక్క పొలం కాడనే వంట చేసుకుందామని బాగా రోజుల సుందెలు అంటారు. అందుకోసమని వీళ్ళ అక్కనే వంట చేస్తాం, అందుకోసమని వెళ్తున్నాం. వదినే, నేను, చిన్నోడు, అన్ననైతే ఉన్నారు. మేమైతే నలుగురం అయితే ఒకసారి వెళ్తున్నాం. వంట సామాను మొత్తం ఉన్నది. బియ్యం ఇవి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మేము మా పెద్దాడిబిడ్డ వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఇక్కడ పొలం దగ్గర వంట చేసుకుందామని పొలం దగ్గరికి అందరం వచ్చినాము. ఫ్యామిలీ అందరం కలిసి అయితే వచ్చినాము. చూడండి పచ్చటి వాతావరణము. అయ్యో మా అన్న కట్టెలు తీసుకొస్తుండు, వంట చేయడానికి కట్టెలు తీసుకొని వస్తుండు. ఇలా పొలం కాడికి రావాలంటే నీళ్లు దాటంది అయితే పొలంలో అడుగు పెట్టే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా నీళ్ళలోకి వెళ్ళి వచ్చుడు. ఇగో ఇన్ని కట్టెలు. ఇంకా సునీతనేమో పాపం కష్టపడి అంతా చెక్కుతుంది, ఇక్కడ పొయ్యి పెట్టాలని చెక్కుతుంది. ఇప్పుడు అన్న జాయిన్ అయ్యిండు. మనం ఒకసారి పొలి చేసినప్పుడు, మేకతో చేసినప్పుడు ఇక్కడనే వంటలు చేసినాం కదా, సరిపోతుంది. ఇంకా అంతగానే ఎందుకు ఎక్కుతున్నావు ఇక?
మనం ఎందుకంటే ఇంతలా మెదులుతాం కాబట్టి ఇది అంతా మంచిగా ఎక్కితే మంచిగా కనబడుతుంది అని చెప్తున్నా.
చెక్తున్నావు. మంచిగా కనబడుడే చాలు ఇక. చికెనా? రెండు
ఏం కాదు తేపో, కొద్దిగా తినరా పిల్లగాళ్ళు తింటారు కానీ తేపో.
2 kg చికెనా? 2 kg chicken అట ఫ్రెండ్స్. నువ్వేం చేస్తున్నావు ఫ్రెండ్స్? అరటిగల ఎక్కడైంది? మా ఆడబిడ్డ వాళ్ళు ఈ రేకుల షెడ్లో ఆవులని కట్టేస్తారు, అందుకని ఇదంతా క్లీన్ చేస్తున్నా. ఇక్కడే కూర్చొని వెజిటేబుల్స్ కట్ చేసుకోవచ్చు, ఇంకా పిల్లలు కూడా ఆడుకుంటారు, కూర్చుంటారు అని. పొలం దగ్గరికి వెళ్ళినామంటే ఎవరి పనిలో వాళ్ళందరము బిజీగా ఉన్నాము. అలా అందరము పనులన్నీ కలిసికట్టుగా చేసుకున్నాం కాబట్టి 2 అవర్స్లోనే వంటలు కంప్లీట్ అయినాయి. తినేసి ఇంకా ఇంటికి కూడా వచ్చేసినాము.
మమ్మీ, ఇక్కడ బాగానే ఉన్నాయి కదా మిర్చి?
మస్తున్నాయి ఇవన్నీ అక్క పెట్టిన చెట్లే. మొన్న అప్పట్లో ఒకసారి నేను తెంపుకొచ్చినా కదా, ఇవి అవే. ఇప్పుడు ఎందుకు తెంపుతున్నాం తెలుసా? ఇవి అన్నంకి, కూరకి, చికెన్కి బగారా రైస్కి తెంపుతున్నాం.
ఇక్కడనే తెంపి ఇక్కడనే కడిగేసి ఇక్కడనే వంట చేయాలి.
<laughs> ఇక్కడనే తెంపి ఇక్కడనే కట్ చేసి ఇక్కడనే వంట చేయాలి, వేరే కాడికి పోవద్దు ఇక, ఇక్కడనే వేయాలి.
అన్ని ఇక్కడనే.
అన్ని ఇక్కడనే.
మంచిగా ఉన్నాయి కదా పొడవు,
సరిపోతాయి.
మిర్చికి కూడా పనికి వస్తాయి కదా అక్క అవి?
చాలు మిర్చిలేక సూపర్ ఉంటాయి నాని ఇవి.
సరిపోతాయి. ఇవి ఓన్లీ చికెన్కి బగారా రైస్కి కాబట్టి సరిపోతాయి.
చాలు ఇక.
ఓకే, ఇద్దరం వదిన మరదళ్ళం ఇద్దరం కలిసి ఈరోజు వంట చేయబోతున్నాం.
ఎర్ర మిర్చి తెంపుదామా?
ఇక్కడ కరివేపాకు చెట్టు కూడా ఉందా ఫ్రెండ్స్? ఇంకా మా అక్క వాళ్ళ పొలం దగ్గర ఇంకో కరివేపాకు చెట్టు కూడా ఉంది, బాగుంది. ఇక్కడ పైన కొంచెం ఇట్లా అయింది. ఇంగో ఇక్కడ వీళ్ళు సిద్ధం చేసిర్రు యుద్ధానికి.
యుద్ధానికి సిద్ధమైన ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు నేను ఇవి కట్ చేస్తా, పచ్చిమిర్చి ఆనియన్స్ ఇట్లా కట్ చేస్తా.
ఇంగో లక్కీ,
హాయ్.
మా డాడీ, ఇంకా సోను
ఇదే బాటిల్ ఇడతా నాన్న. ఇటు ఇయ్యి.
బనానా చెట్టులు తీసుంటే దాన్ని తీసుకుంటా తీసుకుంటా ఆట ఆడుతున్నా అప్పటి నుంచి. There see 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 Sonu hi చెప్పు.
మా సునీత వాళ్ళు ఇలా ఐరన్ పొయ్యిలు చేపిచ్చిర్రు, ఎక్కడికంటే అక్కడికి క్యారీ చేసే విధంగా. ఇంట్లో ఏదైనా పండగ అయినా బండలతో పొయ్యి పెట్టాల్సిన అవసరం లేకుండా ఈ ఒక్కటి పెడితే సరిపోతుంది. ఇక్కడ సునీత పొయ్యి వెలిగిస్తుంది. మా ఈ చిన్న చిన్న పనులన్నీ పూర్తయ్యేటప్పటికి మా అన్న బయటికి వెళ్ళి చికెన్ ఇంకా కూల్ డ్రింక్స్ కూడా తీసుకొని వచ్చేసిండు. మీరే విన్నారు కదా, వెళ్ళేటప్పుడు 2 kgs chicken తీసుకురమ్మని చెప్పింది సునీత.
చికెన్, స్ప్రైట్, మజా, గ్లాసులు, ఇగో చేప లేవాట. రెండిట్లో అడిగిన చిన్నది పట్టుకు ఇచ్చిండు.
నాకే నాకు సరిపోతుంది.
నీడే గెట్ అవి కూల్ పోతాయి.
ఫ్రెండ్స్, మేము ఇప్పుడు బగారా రైస్ వండుతున్నాము. అన్నం అయితే స్టార్ట్ చేస్తున్నాము వండడానికి. మంచిగా పొయ్యి వేయించి ఇది మంచిగా ఉన్నది, ఎక్కడికంటే అక్కడికి క్యారీ చేయచ్చు.
పెద్ద పెద్ద వంటలకు సుతం పొయ్యిలు ఉన్నాయి.
అవునా?
ఎందుకంటే మనకు ఫంక్షన్లు ఎక్కువ జరుగుతాయి కదా, ఎటు కూడా అవసరం లేదు.
అదే ఫ్రెండ్స్, ఆయిల్ వేస్తున్నా. ఏం నూనె? గంగాధర నూనెనా ఇది? బురుగుపల్లి నూనెనా?
గంగాధర ఫ్రీడమ్.
ఫ్రీడమ్ నూనెనా? ఓకే, నూనె వేసిన. నూనె తర్వాత నూనె కాలినాక ఏంది, నూనె వేడైనాక, నూనె వేడైన తర్వాత వేస్తున్నా బగారన్నంలోకి.
నూనె వేడైన తర్వాత
నువ్వేం వేస్తున్నావు?
లవంగాలు వేస్తున్నా నేను.
ఓకే, ఇంకా
ఇగో చెక్కలు.
ఆకేయలేదు అసలు, బగారా ఆకే వేయలేదు. అయ్యో చిటుకు చిటుకు అంటుంది. బగారా ఆకెత్తన్నా.
బాగా గరం అవుతుంది అందుకే దగ్గర.
ఇక్కడ చీమలు, కింద చీమలు, ఆడ గరము.
ఇగో చేయాలా?
అవును, ఆనియన్స్ వేస్తున్నా ఫ్రెండ్స్ అన్నంలోకి. పచ్చిమిర్చి వేస్తున్నా.
నేనైతే కలుస్తున్నా ఫ్రెండ్స్.
కలిపేసే ఫ్రెండ్స్. పక్కనే ఉన్న కరివేపాకుని మర్చిపోయినాము, మళ్ళీ మా అన్న గుర్తు చేసి మరీ తెంపుకొచ్చి ఇచ్చిండు. అప్పుడు అన్నంలో వేసినాము. చెక్క వేయలేదు ఫ్రెండ్స్ మనం. ఎట్లా అన్నంలా వేసినావా?
ఇక అడుక్కో, ఇక అడుక్కొని చెప్పు.
కరివేపాకు మా చెట్టుదే, ఫ్రెష్
మా చెట్టుది కరివేపాకు వేస్తున్నాం.
ఫ్రెష్ కరివేపాకు ఇప్పుడే చెట్టు నుండి తెంపి వేస్తున్నాం. మా అన్న తెంపుకొచ్చిండు.
మా ఆయననైతే కరివేపాకు అయితే తెంపుకొచ్చిండు అక్కడ. మేమైతే ఇంట్లోనైతే వేసినాం. ఇక అల్లం ఇంకా అల్లం
సరిపోతుంది, ఎక్కువ వద్దు ఎందుకంటే కర్రీలోకి ఉంటది. ఇంకా
బావిగానైతే పోకుండా కానీ చేస్తాను ఒకసారి
వాటర్
వేద్దామా?
వాటర్
లైట్గా.
అయిపోయింది.
లక్కి అటు తీస్తుడు వీడు. కొంచెం అంత అంటుకున్నది అడుగు, కలపాలి. ఓకే, వెయ్యు. ఎన్ని గ్లాసులు పోసినావు బియ్యం?
ఆరు.
6 గ్లాసుల బియ్యం పోసింది. 6 గ్లాసులకి ఎన్ని గ్లాసుల నీళ్ళు పోతావు?
సరికి సరి.
సరికి సరేనా? 6కు 6 గ్లాసులు.
పోసిన.
వాళ్ళు రెండు మూడు ఐఫోన్ నాలుగైదు వాడతారు.
నాలుగు.
ఐదు.
ఆరు.
ఆరు.
వేసేయ్.
6 గ్లాసుల బియ్యంకి 6 గ్లాసుల వాటర్ వేసింది ఈమె. నేనైతే ఒక గ్లాస్ ఎక్కువ ఎత్తా. మరి అయ్యా ఒక గ్లాస్ ఎక్కువ సరిపోతుందా? మీ బియ్యం పాత బియ్యం కాదా? ఒక గ్లాస్ ఎక్కువ వెయ్యి, కొంచెం మంచిగా అవుతుంది. చాలు, 7 గ్లాసుల వాటర్ సరిపోతుంది. సాల్ట్ గిల్ట్ అన్నీ వేసినావు కదా. కొత్తిమీర తీసుకొచ్చి వేయాలి ఒకటి. బగారా అన్నంకి ఎసరు పెట్టినాం కదా, ఎసరు వచ్చింది. కొంచెం అంతా కొత్తిమీర ఆకేసింది ఇప్పుడే మా సునీత. ఇంకా మరుగుతున్నాయి వాటర్. మరుగుతున్న వాటర్లో నానబెట్టిన రైస్ వేయాలి. ఇగో ఈ బియ్యం అయితే అప్పుడే నానబెట్టినాము, ఇప్పుడు వేస్తుంది.
అన్నం అయింది నాని.
అన్నం అయింది, దించేస్తున్నాము, అయిపోయింది. ఇప్పుడు కూర వేయాలి. తొందర తొందర, ఫాస్ట్ ఫాస్ట్.
మీరు అగ్గి పుల్లలతో ఆట ఆడకుర్రి పిల్లలు.
ఇక్కడ ఏమైనా అగ్గి పడ్డది అనుకో. వీడియోల తర్వాత పెట్టుకుందాం. ఇక వీడియోలు ఉన్నాయంటే ఎప్పుడు?
వైఫై ఉంది కదా, నో ప్రాబ్లం. వైఫై ఉంది కదా, టక టక అయితేనే ఉంటాయి.
వైఫై ఉంటే టక్.
అయితే ఆయిల్ వేస్తున్నా, చికెన్ వండడం అయితే స్టార్ట్ చేస్తున్నాము. 2 కేజెస్ చికెన్ తీసుకొచ్చిండు మా అన్న. మేమందరం ఉన్నాం కదా ఫ్యామిలీ, సో అందుకనే 2 కేజెస్ చికెన్.
లక్కీ.
ఏం చేస్తారు? ఆట ఆడుతున్నా.
వాచ్ నానిందా? అది వాటర్
ఇంకా కండిషన్లోనే ఉంది.
అది water watch.
Water proof watch. మీకు వాటర్ ప్రూఫ్ కాదంటే ఇంకా చూసుకోరు. ఇగో చేతిలోనే ఉంది.
తీటా.
అది చూడు గ్యాస్.
<laughs> చూడరు గ్యాస్.
అన్ని పని చేస్తే గాయ్స్.
గ్యాస్ చెప్పండి గ్యాస్.
ఆనియన్స్ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయినాయి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇది వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. వెల్లుల్లి ఇంకా ఉల్లిగడ్డ పేస్ట్ రెండు మిక్స్ ఇది వేస్తున్నా. దాని తర్వాత ఇంకా అల్లం కూడా వేసి
అల్లం అయితే వేస్తున్నా. చాలా.
చాలు, అల్లం కూడా వేసేసినాం.
కలర్ ఉన్నది కదా, లైట్ కలర్ ఉన్నది.
లైట్ కలర్ ఉన్నది. ఇది మాదే.
ఆహా, అయితే ముద్రలే అవి కదా.
ముదిరింది కానీ ఎందుకో కలర్ తక్కువ ఉన్నది.
మరి
అక్కడ పసుపు చెరుకు సుఖం చూపెడదాం.
మీ ఇంటికి వద్దా? డ్రెస్ వేసుకొని వస్తా.
చాలా.
ఇంటికి ఎందుకు నాని మళ్ళీ తిరుగుడు?
బట్టలు మార్చుకుంటారా? ఉన్నదా?
నా షార్ట్ మొత్తం నానిపోయింది.
చాలు.
నీకు నువ్వులా వస చేసుకోవచ్చు డ్రెస్ కానీ షార్ట్ సుఖం ఉండాలి.
పోయి ఇంటికి పోయి వేసుకొచ్చుకోపోరు ఇద్దరు. నీ షార్ట్ పట్టుకొని పో డిక్కీలోకి వెళ్ళి.
ఏ అద్దు ఇంటికి మరి ఇప్పుడు మామ పోయేటప్పుడు పోరా?
ఏం కాదు, మావ అదేంది పో, ఆనే పోతుండు పో.
చికెన్ వేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మేము చికెన్ కర్రీలో చికెన్ వేస్తున్నాము. చికెన్ కర్రీలో చికెన్ ఏంటబ్బా అనుకుంటున్నారా?
అదే స్టార్ ఐటమ్ కాబట్టి.
అట్లనే ఉంటుంది, స్టార్ ఐటెం కాబట్టి చికెనే వేస్తాం మేము. సూపర్ ఉన్నది, ఎమ్మి ఎమ్మి ఉన్నది. ఒకసారి చూడండి, అసలు చికెన్ ఎంత ఎమ్మి కనిపిస్తుంది అంటే అసలు స్మెల్ కూడా ఒక రకంగా వస్తుంది. ఇంటి దగ్గర అయితే ఇట్లాంటి స్మెల్ రాదు నాకు తెలిసి, ఎందుకంటే పొలం దగ్గర కానీ దేవుళ్ళ దగ్గర కానీ వండుకున్నప్పుడు మాత్రమే ఇట్లాంటి స్మెల్ వస్తుంది.
సూపర్ టేస్ట్ ఉంటుంది ఇప్పుడు అది ఇక్కడ వండినాం కాబట్టి.
మస్తు ఉంటుంది. పొలం దగ్గర వండింది టేస్ట్ బాగుంటుంది.
అది ఎందుకో వేరే టేస్ట్ ఉంటుంది మనం పొలం దగ్గర వంట చేసుకుంటే.
అవును,
ఇంటికాడ ఎంత మంచిగా అన్నయ్య అని అసలు అది మంచిగా ఉండనే ఉండదు.
మంచిగా ఉండదు. అవును,
అది అంతా అసలు టేస్ట్ అనిపించదు.
అయినా ఇట్లాంటి పొలాల దగ్గర వండుకొని తినే అదృష్టం అందరికి ఉండదు. చాలా మంది మిస్ అవుతారు ఇట్లాంటివి చూసి. మస్తు మంది అబ్బాయి ఇట్లాంటివి మాకు ఉంటే బాగుండారు అనుకుంటారు. అనుకునే వాళ్ళు ఉన్నారా? మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.
ఏ పెద్ద ఆత్మ చిన్నది చాలు. అట్లా ఇప్పటి మందం వీడియో మందం అది. ఇదే మంచిగా ఉంది కదా దానికంటే.
ఇంకోటి ఇంకో రెండు వద్దామమ్మా.
మరి ఆ పెద్ద అన్నది పోయి ఏం కాదు, కొయ్యి ఏం కాదు పెద్దది పోయేది. బట్టి ఆ బట్టి
కదా.
వేస్ట్ అయితే వేస్ట్ కొయ్యి ఏం కాదు కొయ్యి గిది కొయ్యి కొయ్యి గిది ఇది అది పైన కూడా డాడీ. మంచి తినచ్చేది అలా.
ఇంకా వస్తుందా వీడు?
ఇది ఇంకా దిగ్గడగా. ఇది ఎందుకే కడుతా, ఇది కూడా కడుగు.
కడగా అది కొంచెం వదిలిపోయింది కదా, అది పోయినా.
కిందేద్దాం ఇది.
డబుల్ డబుల్ వేసుకున్నా.
అదే రెండు ఇది కిందే ఎర్రి, గీ కోసిందేమో కిందే ఎర్రి.
అది చేయి పడితేనే పోతుంది. గిట్లా అటు ఇటు ఎదురుకోకుండా తిన్నా.
ఇప్పుడు ఏది?
అట్లయితే రెండు.
ఈ రెండు
ఇప్పుడు అది ఎక్కడ ఇక్కడ పోసింది, అక్కడ పోసింది? ఇది
ఇదేమో ఇక్కడ కూసింది గది అటు దిక్కుది, ఇదేమో అక్కడ కూసింది, ఇదే మంచిగా ఉంది.
మంచినీళ్ళతోటి అడుగుదామా మరి?
గిదే వేద్దాం, అది ఇక ఒకటే చాలు.
మంచినీళ్ళు పోద్దామా?
మంచినీళ్ళు పోయొద్దా? కొన్ని
డబుల్ వేయి మమ్మీ దాని మీద వెయ్యి.
అందరు ఎలా పడతారే, ఇంకోటి ఉంది.
మూడు ఉన్నాయి.
పడతారు పడతారు.
పడతారు దీని కింద.
ఇవే వద్దు, ఒకటే సరిపోతుంది.
ఏం కాదు రెండు వెయ్యు.
రెండు ఎందుకు రా?
అన్నం ఇటు పెట్టు మమ్మీ కర్రీకి, ఎందుకంటే ఇటు హోల్ ఉంది కదా అట్లా. చాలు చాలు చాలు.
ఇగో అన్నం గీడయ్యి కర్రీ గీడయ్యి. ఇంకో నాకు అన్నం ఇన్నే ఎత్తారు, కూర ఇన్నే ఎత్తారు. ఇంకో రూ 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 అని పోతుంది.
నువ్వు వేరే వేరే ఆకు వేసుకుంటావా మరి?
వాళ్ళు
లక్కీ.
లక్కీ మమ్మీ వేసుకుంటుంది.
అదే వాళ్ళకి
చపాతి పెట్టు పెట్టు సునీత పెట్టు.
అట్టినే మస్తు ఉంటుంది అన్నం కదా. నేను ఊరికే అదే తింటా. ఇగో ఇక్కడ వేసుకో, నాకు ఇది అవసరం లేదు, ఓన్లీ గిదే. నేను ఇక్కడ వేసుకుంటా, నాకు ఇది అవసరం లేదు. ఇక్కడ వేసుకో, ఇక్కడ వేసుకో. ఇంకక్కడ వేసుకుంటే ఇక్కడ చేతి అది అడ్డం.
స్టార్ట్ చేయడం
దూరం లొకేషన్ పెడితే అయిపో.
అందరం వాడదాం.
గట్లా.
అదొక్కరం ఎవరు లెక్క అంటే
ఏమో ఆకుతో మంచిగా కనబడుతుర్రు, ఆకుతో మంచిగా కనబడుతుర్రు.
కదా.
గ్రీన్ కదా.
ఎప్పుడైనా కానీ ఇట్లే తింటాం మేము.
మరి తెద్దును కదా, అయిపోయినాయంటే సరిపోవా?
ఏ సార్లు తినడానికి సరిపోతుంది.
తినేటప్పుడైతే మొక్కుకోవాలి, అది మన ఆచారం. నిజంగా
తిని ముక్కోవాలంటే
ఒక దాంట్లో నీళ్ళు జగ్గు పట్టుకొస్తే అయిపోయినాయి.
ఏనేమో నేను తినలే,
ఇదేంది ఇంకో ఈడ.
ఎందుకు ఇది?
నాకు పలగలేదు.
ఓకే, ఇటు పెట్టు, నేను ఇటు కూర్చుంటా, మీరు అటు కూర్చుంటారు. ఇది
అంత తింటూనే ఉండాలి.
లైటింగ్ పోతుంది, నువ్వు ఫాస్ట్ ఫాస్ట్. మీరు ఊకోరి కూకుంటే ఒక మీరు అందరూ ఒకటి తమ్ముడు కూకుంటే దిగుదురు.
రెండు డాడీ, ఒక్కటి కాదు ఫోటోలు.
ఎట్లా ఎట్లా?
రెండు లాంగ్ వీడియోలు కావా?
రెండు లాంగ్ వీడియోలకు ఒకదానికి మామ తీస్తాడు, ఒకదానికి డాడీ తీస్తాడు. ఒకదాని మామ ఉండడు, ఒకదాని డాడీ ఉండడు.
పెద్దవాళ్ళు కాబట్టి.
బరువులు
బరువులు
చాలు.
బరువులు ఎత్తుకుంటే కడుపులో. ఇక్కడ ఈ వాతావరణంలో లెగ్ పీసును
లెగ్ పీస్ ఉడికిపోయింది.
ఉడికొస్తుంది.
అది పొయ్యి మీద కదా మామ, అది ఇక్కడ ఉడికింది.
చికెన్ అరటాకులో తిన్నారు కదా, తింటారా తింటారా తింటారా?
తినరు, తింటారు, నువ్వు తింటారు.
కదా మళ్ళీ ఆయన బ్యాడ్ కామెంట్, మీరు అరటాకులో తింటారు ఏందని.
అందరు తింటారు, ఇష్టం ఎవరి ఇష్టం వాళ్ళది.
నేను లెక్క ఫిష్.
మొత్తానికి ఇలా ఫ్యామిలీ అందరం ఒక దగ్గర కూర్చొని అరిటాకులో భోజనం చేసినాము. మేము ఇలా పొలం దగ్గరే వంట చేసుకొని అక్కడే తినడం అనేది మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఈ వీడియోకి. నేను ఆల్రెడీ చెప్పినా కదా, ఇదే మొదటిసారి మేము అరిటాకులో భోజనం చేయడం అయితే చాలా హ్యాపీ అనిపించింది, మస్తు టేస్ట్ఫుల్గా కూడా అనిపించింది. ఈ వీడియో ద్వారా మా బాండింగ్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. మేమైతే మా ఇంట్లో అయినా, కెమెరా ముందైనా, కెమెరా వెనుక అయినా ఇట్లనే ఉంటాము. ఇది మా ఆడబిడ్డ ఛానల్ కదా, సో మీ అందరూ కూడా ఖచ్చితంగా మా ఆడబిడ్డకి సపోర్ట్ చేయండి. మీ అందరూ సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా మా ఆడబిడ్డ ఛానల్ కి మానిటైజేషన్ కంప్లీట్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరు కూడా మా ఆడబిడ్డకి సపోర్ట్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు నచ్చితే లైక్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. వీడియోని స్టార్టింగ్ లోనే లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. అలా వీడియోకి వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తారు, ఇంకా వాచ్ టైం కూడా వస్తుంది. ఈ వీడియోకి మీరు ఇచ్చే సపోర్ట్ ని బట్టి మేము ఇంకా మంచి మంచి వీడియోస్ తో మీ ముందుకి రావాలనుకుంటున్నాము. ఇంకా మా లైఫ్ స్టైల్ ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాము. మా ఫ్యామిలీకి మా ఆడబిడ్డకి సంబంధించిన కొన్ని విషయాలు కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాము. మీరు ఇచ్చే రెస్పాన్స్ ని బట్టే నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాము. ఈ వీడియోకి మినిమం 1 lakh views, 5K likes రావాలనుకుంటున్నాము. మీ అందరు కూడా ఖచ్చితంగా మా టార్గెట్ ని కంప్లీట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరు కూడా మా ఆడబిడ్డకి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని ఫుల్ గా వాచ్ చేయండి. ఈ వీడియోని ఇంత లేట్ గా పోస్ట్ చేయడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. 3 ఛానల్స్ కి కలిపి ఒకటే మొబైల్ అయింది, దాని వల్లనే ఈ వీడియోస్ అనేవి లేట్ గా పోస్ట్ అవుతున్నాయి. మా ఆడబిడ్డ ఛానల్, మా సెకండ్ ఛానల్ మానిటైజేషన్ అయితే ఖచ్చితంగా ఇంకొక 2 మొబైల్స్ తీసుకుందామనే ప్లాన్ లోనే ఉన్నాం. మా ఆడబిడ్డ వాళ్ళకి ఒకటి, మాకు కూడా ఇంకొక మొబైల్. మీరు మొబైల్ తీసుకుంటే మాకెందుకు చెప్తున్నారమ్మా అనుకుంటున్నారా? మీకే చెప్పాలి, ఎందుకంటే మా ఛానల్స్ కి సపోర్ట్ చేసేది మీరే, మా వీడియోస్
దాన్ని ఫోటో తీ మామ, ఇక్కడ పక్క ఫోటో తీ.
సరే సరే,
చూసేది మీరే. కాబట్టి మీరు సపోర్ట్ చేస్తేనే ఛానల్ మానిటైజేషన్ అయితే ఇంకా హుషారుగా వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాము. ఈ వీడియోని ఎండ్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి.
వీడియో ఆన్ అయింది, నడుస్తుంది.
మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేనిది.